హాయ్ అండి, atukulatho vadalu తయారు చేసుకుందామండి. ఈ అటుకులు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఐరన్ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు ఇడ్లీ, దోశ ఇలాంటివే కాకుండా ఇలాంటివి వీక్లీ వన్స్ ట్వైస్ చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఒక బౌల్లోకి మనకి ఎంతైతే క్వాంటిటీ కావాలో అన్ని అటుకులు తీసుకొని క్లీన్ చేసుకుందామండి వాటర్తో. ఈ అటుకులు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో ఎక్కువ ఐరన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఎవరైనా రక్తహీనతతో సమస్యతో బాధపడుతున్న వారు ఇవి తన డైలీ ఆహారంలో చేర్చుకుంటే రక్తహీనత సమస్య నుండి బయటపడవచ్చండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నీట్గా ఫస్ట్ టైం వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకోవడం వల్ల ఏవైనా తుక్కు ఇలాంటివి ఉంటే బయటికి వెళ్ళిపోతాయండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలండి. వాటర్ వేసుకుని ఇలా చూసారు కదా, ఇలాగా మెత్తగా నానిపోతాయండి. అప్పుడు బాగా నానిపోయిన తర్వాత మనం ఒక బౌల్లోకి వాటర్ను స్ట్రైన్ చేసుకుందాము. ఇలాగా అందులో వేసుకుంటే వాటర్ కిందకు వెళ్ళిపోతుందండి నీట్గా. ఎందుకు వాటర్ ఉంటే వడ సరిగా రాదండి, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేస్తుంది మనం బాయిల్ చేసినప్పుడు. సో ఇలాగ అందుకే వాటర్ అంతా స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకోవాలండి. వాటర్ అంతా అలాగా కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇది ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని ఒక గ్లాస్ వరిపిండి అండి, వరిపిండి తీసుకున్నాను. అంటే వడలు రావాలి కదా క్రిస్పీగా ఉండడానికి వరిపిండి తీసుకున్నానండి. ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. వడల కోసం కొంచెం రెండు ఉల్లిపాయలు, ఆనియన్స్ అండి, ఆనియన్స్ వేసుకొని కట్ చేసుకోవాలండి చిన్న చిన్న పీసుల కింద. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసారు కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర. జీలకర్ర కూడా మనకు చాలా మంచిదండి. ఉత్తినే ఎవరు తినరు కదా, పిల్లలు కానీ పెద్దలు కానీ. ఇలాగా మనం రోజు వాడే డిషెస్లో వేసుకుంటే మంచిది. కొంచెం సాల్టు, రుచికి సరిపడినంత సాల్టు, కొంచెం కారం, అంటే పచ్చిమిర్చి కారం సరిపోదు అనుకున్నాను, అందుకే స్పూన్ కారం వేసుకున్నానండి. అవసరం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇలాగ బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక బౌల్లో చిన్న ఆయిల్ తీసుకోవాలండి. రెండు స్పూన్లు ఆయిల్ తీసుకొని కొంచెం పళ్ళెం తిరిగేసి కొంచెం ఆయిల్ వేసుకొని వడల కింద ఒత్తుకోవాలండి. ఆయిల్ వేయకపోతే అంటుకుపోతుంది, అందుకే చిన్న ఆయిల్ వేసుకొని ఇలాగా వడల కింద ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో బాయిల్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలండి. ఆయిల్లో చిన్న మంట మీదే పెట్టుకోవాలండి, లేకపోతే లోపల ఉడకదు, బయట మాడిపోతుంది. చూసారు కదా, లైట్గా బబుల్స్ వస్తున్నాయి. ఇలాగా లైట్గా బబుల్స్ వస్తే ఉడికిపోయినట్లు లెక్కండి. మనం టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ ఏదైనా ఉంటే ఆ పేపరు పీల్చేస్తుంది. అలాగే ఇంకో అలాగా అన్నీ వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. ఇది అటుకులతో రెసిపీ అండి. చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. బరువు తగ్గించుకునే వారికి కూడా చాలా మంచిదండి. అటుకులు తినడం వల్ల బరువు కూడా తగ్గుతారు. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల జీర్ణశక్తి కూడా పెరుగుతుందండి. జీర్ణ సమస్యలు వంటివి రావు. మీకు నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. ఇవి సాయంకాలం అయితే పిల్లలు సాస్తో తింటారు, లేదా ఇలా చట్నీతో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా ట్రై చేస్తే నాకు మెసేజ్ చేయండి ఎలా వచ్చిందో. Thank you.